పెద్దలు గౌరవనీయులు మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. అలాగే మన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారిని కూడా అందరూ హర్షధ్వానాలతో స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అబ్దుల్ అజీజ్ గారిని కూడా స్టేజ్ మీదకి హర్షధ్వానాలతో ఆహ్వానిస్తున్నాం. ఎమ్మెల్సీ కన్నా గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే బీజేపీ కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి ఘట్టమనేని హరిబాబు గారిని, నెల్లూరు పార్లమెంటు బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారిని, అలాగే కందుకూరు పట్టణ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు గారిని, కందుకూరు రూరల్ మండల అధ్యక్షులు నాన్న రోసయ్య గారిని, ఉలేటివారిపాలెం మండల అధ్యక్షులు మానవుల లక్ష్మీ నరసింహ గారిని, లింగసముద్రం మండల అధ్యక్షులు మాజీ డైరీ చైర్మన్ చల్లా శ్రీనివాసరావు గారిని, పట్టణ పార్లమెంట్కి సంబంధించి Kandukur incharge senior leader G Srinivasulu Reddy గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానం. కరుణాకర్ గారు, లింగసముద్రం లింగసముద్రం ఏడుకొండల గారు, లింగసముద్రం జనసేన అధ్యక్షుడు అంగులూరి నరసింహరావు గారు, కొనిదెల శ్రీనివాసరావు గారిని, దేవళ్ళ భాస్కర్ గారిని, అలాగే గుడ్లూరు గ్రామ పార్టీ అధ్యక్షులు పువ్వాడి శ్రీనివాసులు గారిని, గుడ్లూరు గ్రామ సర్పంచ్ పాలకీర్తి శంకర్ గారిని, అలాగే గుడ్లూరు ఎంపీటీసీ చెన్నారెడ్డి వరమ్మ గారిని, ఎక్స్ఏఎంసీ చెరుకూరి సూర్యనారాయణని, వీరందరినీ కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఇలా ఆత్మీయ కలెక్ట్కి మరి కొంతమంది శ్రీ గోచుపోతుల మోషే గారు పార్లమెంటరీ పార్టీ అధికార ప్రతినిధి, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే చిలకపాటి మధుబాబు గారు రాష్ట్ర బీసీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే షేక్ రఫీ గారు రాష్ట్ర ముస్లిం మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి, వారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. అలాగే బెజవాడ ప్రసాద్ గారు తెలుగు యువత రాష్ట్ర ప్రతినిధికి రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే గొట్టిపాటి హరికృష్ణ గారు, రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నాదెండ్ల వెంకటరమణయ్య గారు, రాష్ట్ర సాంస్కృతిక విభాగం కార్యనిర్వాహక కార్యదర్శి, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా గారు, ఎక్స్ ఏఎంసీ గారు, వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం, వారు కోరుతున్నాం.
ఓన్లీ ట్రై సైకిల్లో వాళ్ళ అటెండర్లు మాత్రమే ఉంటారు. ఇక్కడ అందరూ బయటికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. దయచేసి సహకరించాలి.
జరగనా పక్కా జరగనా. అజీజ్ భాయ్, అజీజ్ భాయ్.
మా మా మా.
వెనక చూడు, వెనక చూడు, వెనక చూడు, వెనక.
చేయగలుగుతున్నా అంటే మీ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు నాతో కోఆపరేట్ చేయబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగలుగుతున్నాను. దివ్యాంగులు ఈ ఎలక్షన్ అప్పుడు నేను పోయిన గ్రామాల్లో కొన్ని దగ్గరలో చూసి ఆ రోజే నా మనసుకి ప్రతి ఒక్కరికి కూడా మనం చేయగలిగింది కదలిక. ఈ ట్రైసైకిల్ ఇచ్చేదే ఒక మనిషి కదలాలంటే ముందు చాలా అవసరం. ఆ కదలిక కోసమే ఇటువంటిది ఈ కార్యక్రమం చేయడం. మనిషి కద కదలగలిగితే ఏదైనా చేయగలుగుతాడు. అది ప్రతి మనిషి కూడా చిన్న మనసు చేసుకుంటాడు. ఈరోజు మీ అందరూ కూడా పెద్ద మనసు చేసుకోవాలనే కోరికతోనే ఇది చేయడం. లేదంటే ఇంటికాడ కూర్చొని చిన్న మనసుతో మనిషి కుమిలిపోతాడు. అటువంటిది ఉండకూడదు. ప్రతి మనిషి కూడా నేను ఫలానా దగ్గరికి పోగలుగుతాను అనే దీంట్లో ఇటువంటి కార్యక్రమం నేను తీసుకోను. ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు ఇది ఒకసారి ఛార్జ్ చేస్తే ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు మీరు పోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుకునేది, చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూసి ఈరోజు. ఇటువంటి రోజులు నాకు ఎప్పుడు కూడా మర్చిపోని రోజులు. ఎందుకంటే ఇంతమందిని మనం కనీసం మనం కదలగలుగుతారు మనం ఇచ్చే సహాయంతో అనేదే నా కోరిక. ప్రతి ఒక్కరిని కోరుకునేది, ఇంటికి కూడా జాగ్రత్తగా చేరాల మీ అందరూ. ఇప్పటికే మిమ్మల్ని చాలా టైం కూర్చోబెట్టారు. నేను కోరుకునేది మీ అందరూ కూడా ఇమీడియట్గా భోజనం చేసుకొని బయలుదేరాలి. ఇప్పటికే చాలా సమయం మీ అందరినీ ఇక్కడ కూర్చోబెట్టారు. ఎన్ని గంటలకు వచ్చారో కానీ సో మీ అందరి సంతోషం ఈరోజు మీ అందరి ముందు నేను రావడం.
సో మీకు టిఫిన్ కూడా అరేంజ్ చేశారంట. సో భోజనం కూడా చేసుకొని ప్రతి ఒక్కరిని ఒక్కటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది చేత్తో ఆపరేట్ చేసేది ఒక స్కూటర్ లాగానే ఇది. తొందరపడి ఏదైనా స్పీడ్ పోయి ఇబ్బందులు తెచ్చుకోకూడదు. మనం చేసేది మంచి పని అని మనం చేస్తున్నాం, అది చెడు కాకూడదు. అది మీ చేతిలో ఉండే పని. అది ఒక నంబర్ కూడా ఇస్తాము మీ ఏరియాలో. ఆ నంబర్కి ఏదన్నా సమస్య వస్తే వీటికి ఆ నంబర్కి ఫోన్ చేయండి. దాన్ని కూడా ఏదన్నా రిపేర్ ఉన్నా ఇంకోటి ఉన్నా దాన్ని ఇమీడియట్గా కూడా చూ చూస్తారు. సైకిల్ మీదనే ఆ నంబర్ కూడా ఉంది. ఆ నంబర్కి మీరు ఫోన్ చేస్తే ఇమీడియట్గా యాక్షన్ కూడా ఉంటుంది. సో that ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ప్రతి ఒక్కటి కూడా మంచి మనసుతో చేసిన కార్యక్రమం. చాలా సంతోషం. ఈరోజు నాకు నా పక్కనే మీ ఎమ్మెల్యే గారు నాగేశ్వర గారు నాకు తోడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం నాకు చాలా సంతోషం. అట్లే అజీజ్ భాయ్ చెప్పంగానే ముందుంటాడు ఎప్పుడు కూడా. ఎందుకంటే అతను కూడా ఎప్పుడు కూడా సేవ సేవ చేయాలా, అతని మనసు కూడా ఎప్పుడు సేవ అనే భావంతో ముందుకి పోతూ ఉంటాడు. అతనికి కూడా చాలా సంతోషం వచ్చాడు. అంటే శివరాం గారు డాక్టర్ కూడా వచ్చారు, చాలా సంతోషం. మీ అందరినీ కూడా ఎలక్షన్ అప్పుడు అనుకున్నది ఈరోజు కనీసం మీ అందరినీ చూడగలుగుతున్నాం. ఎలక్షన్ కోరిక కూడా తీర్చుకోగలుగుతున్నాను. ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఇదే కార్యక్రమం పెట్టున్నాం. ఇది మూడోది. రేపు ఇరవై మూడు ఆత్మకూరులో నెక్స్ట్ కార్యక్రమం. ఇట్టే అక్కడ కూడా దాదాపు నూట యాభై మంది దాకా ఉన్నారు ఇప్పుడు దాకా మాకు వచ్చిన లిస్టు. ఇంకా ఎక్కువైనా పర్వాలేదు. ఇక్కడ కూడా మీ అందరికీ చెప్తున్నా, ఎవరికైనా ఎవరన్నా ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు మా మనిషిని కాంటాక్ట్ చేయండి, లేదంటే ఎమ్మెల్యే గారిని అయినా రిక్వెస్ట్ చేయండి, నాగేశ్వర గారిని. మీకు ఎవరన్నా ఉంటే తప్పకుండా రానోళ్ళు కూడా ఖచ్చితంగా అందిస్తాము. ఇబ్బంది పడబడేది ఎవరు కూడా. ఎవరన్నా మిస్ చేస్తున్నా మా వాళ్ళు ఖచ్చితంగా అవి కూడా మేము ఇచ్చేదానికి తయారుగా ఉన్నాం. వాటర్ ప్లాంట్తో స్టార్ట్ చేసిన విబిఆర్ ఫౌండేషన్ అమృతధార అనే కార్యక్రమంతో స్టార్ట్ చేశాం. టూ థౌజండ్ సిక్స్టీన్ అంటే రెండు వేల పదహారులో స్టార్ట్ చేశాం. అటువంటిది ఈరోజు చదువు, ఇది ఇటువంటి సేవా కార్యక్రమాలు, నీళ్లు, ఇవన్నీ కూడా మా ఫౌండేషన్ తరఫున చేయడం ఇది నిజంగా కూడా ఆనందం ఇస్తుంటుంది. ఈరోజు నేను ఎంపీగా ఉండొచ్చు, కానీ ఎంపీగా లేనప్పుడు కూడా నేను ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మా ఫౌండేషన్ తరఫున మొన్న క్యాన్సర్ బస్ తీసుకొచ్చి క్యాన్సర్ డిటెక్షన్ అంటే ఒక బస్ తీసుకొచ్చి ముందు కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో చేయించాము. ఈ మధ్య దాదాపు అయితే ఇరవై ఐదు వేలు ముప్పై వేల మందికి క్యాన్సర్ టెస్ట్ అంటే ఏదన్నా ఉంటే ముందే సిమ్టమ్స్ ఉంటే ఇమీడియట్గా ఆ టెస్ట్లో మనకి అది తెలుస్తుంది. దాన్ని వాళ్ళకి ఎవరన్నా ఆ టెస్ట్లో ఉంది అన్న వాళ్ళని అందరినీ తిరుపతి క్యాన్సర్ హాస్పిటల్ పంపించి ఆ ట్రీట్మెంట్ కూడా చేయిస్తున్నాం. అట్లే ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా అది ఆ కార్యక్రమం కూడా చేయాలన్నాం. మీ అందరూ కూడా గ్రామానికే వస్తుంది ఆ బస్సు. అది మేము యాక్చువల్గా తిరుమల తిరుమల దేవస్థానానికి ఇచ్చాం, అది ఫ్రీ హాస్పిటల్లో ఉంది ఇప్పుడు. సో కా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా అది కూడా చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే చిన్న కొంచెం సిమ్టమ్స్ ఉన్నా ట్రీట్మెంట్ ఉంది ఈ రోజుల్లో. అది పెద్దదైన దాకా ఇబ్బంది పడకుండా దాన్ని కూడా ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి అది ఒక ప్రోగ్రాం కూడా పెట్టిస్తాం త్వరలో. మీ అందరికీ కూడా చాలా సంతోషం ఈరోజు ఇక్కడికి రావడం, మీ అందరితో నేను ఈ పాలు పంచుకోవడం కూడా చాలా సంతోషం. మీ అందరికీ మళ్ళీ కూడా నమస్కారం. జాగ్రత్తగా ఇంటికి పోండి, అదొక్కటే.
ఇప్పుడు నిలబడు.
బాయ్ కొద్దిగా వెనక్కి రండి అన్నా.
వెనక్కి రండి అన్న.
నెట్ట పక్కన నీ క్యామే కదన్నా, ఇబ్బంది ఏముంది? Sir sir
Mahesh photo video రెండు కొట్టు.
పవన్ వెనక్కి రా పవన్, రా పవన్, ఫోన్ దిగు, phone wait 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 అండ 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 ఎవరో ఫోన్ తీసుకొచ్చిస్తారే.
మహేష్ రెండు కొట్టు.
అందరికీ
క్లోజ్ పో, క్లోజ్ పో.
నమస్కారం. ఈరోజు వికలాంగుల సోదరుల మధ్యలో పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ముందుగా నియోజకవర్గ బెనిఫిషరీ తరఫున చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటున్నామంటే మీరందరూ కూడా ఇంట్లో ప్రతి మనిషి మీద ఆధారపడి వాళ్ళు పొలాలు పోయినా కూడా మీకు వాళ్ళు ఎప్పుడు వస్తారని చెప్పి ఆలోచనతో ఎదురు చూసే పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మీ అందరికీ కూడా ఎలక్ట్రికల్ ట్రైసైకిల్స్ పంపిణీ చేసినటువంటి మన పార్లమెంట్ సభ్యులు గొప్ప మనసుతో ఎంతమందో పార్లమెంట్ సభ్యులు చూసాం. మీరందరూ కూడా ఈరోజు మీకు ఇటువంటి ఇంత పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించినటువంటి మన పార్లమెంట్ సభ్యులు దాత, ఎందుకంటే విపిఆర్ ఫౌండేషన్ పెట్టి పేద విద్యార్థులు స్కూల్స్ కానీ స్కూల్లో చదువులు కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయడం, ఈ జిల్లాలోనే ఎక్కువ వాటర్ ప్లాంట్లు ఎక్కడైతే ఫ్లోరైడ్ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కాపాడే దానికోసం వాటర్ ప్లాంట్లు కూడా పెట్టిన ఘనత మన ఎంపీ గారిది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఎవరైతే మనకు సహాయ సహకారాలు అందిస్తారో వాళ్ళని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం మన కందుకూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేసినందుకు మరొకసారి ఎంపీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా బెనిఫిషియర్స్ ఎంపీ గారిని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఎప్పుడైనా ఒకరికి సహాయం చేస్తే ఆ సహాయం తీసుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా సహాయం చేసిన వాళ్ళని మర్చిపోకూడదని ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ ఈ రోజు మీ అందరినీ ఉద్దేశించి గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ముందుగా మన పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ నాయకులు అబ్దుల్ అజీజ్ గారిని బెనిఫిషియర్ తరఫు నుంచి మాట్లాడ.
Audio Jungle.